Hi friends, welcome to Meeru Chusara Channel. నేను మీ జ్యోతి. ఈరోజు ఇంట్లోనే చికెన్ హండీని ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. ముందుగా స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. దీంతో పాటే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలండి. నెయ్యి వేయడం వల్ల చికెన్ అనేది చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఉల్లిపాయలు సన్నగా తరిగి ఇందులో వేసుకోవాలండి. వేసుకొని అవి వేగుతున్నప్పుడే ఒక రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత ఒక రెండు టమాటాలను మిక్సీ పట్టుకొని వేసుకోవాలండి. ఇందులో ఇలా వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. ఇది మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోనే ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకోవాలి. దీనిలోనే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని మొత్తంగా కలుపుకోవాలండి. మొత్తం ఈ పొడులన్నీ కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోనే తగినంత ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకొని కూడా కలుపుకోవాలి ఒకసారి. ఇప్పుడు దీనిలోనే చికెన్ వేసుకుంటున్నానండి. బోన్స్తో సహా ఉన్న చికెన్ వేసుకుంటున్నాను. మీరు కావాలంటే బోన్లెస్ చికెన్ కూడా వాడచ్చు. ఇలా చికెన్ పీసులు వేసుకొని వీటన్నిటిని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలండి. చికెన్ పీసులకు మొత్తం పట్టాలండి అవి. అది మొత్తం కలిసే విధంగా కలుపుకొని దీని మీద పది నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకుందాం మీడియం ఫ్లేమ్ మీద. పది నిమిషాల తర్వాత చూసారు కదా, చికెన్ నుంచి వాటర్ వస్తుందండి. దీంతో పాటే చికెన్ ఉడికిపోతుంది. మనం వేరే వాటర్ ఏమి వేయక్కర్లేదు. దీన్ని ఒకసారి కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకోవాలండి. ఇప్పుడు ఒక చిన్న కప్పుతోటి పెరుగు వేసుకోవాలండి. పెరుగు ఎక్కువ పడుతుంది దీనికి. ఇలా పెరుగు వేసుకున్నాక మొత్తంగా కలుపుకోవాలి ఒకసారి. ఇది మెంతాకండి. మెంతికూరని నేను ఇంట్లోనే ఆరబెట్టుకొని వేపి పొడి చేసుకున్నానండి. దీన్ని కసూరి మేతి అంటారు. ఇది వేయడం వల్ల చికెన్ చాలా రుచి వస్తుందండి. ఇలా వేసుకున్నాక పచ్చిమిరపకాయలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. దీనిలోనే ఇప్పుడు నేను వేస్తుంది పాలమీగడ్డని గ్రైండ్ చేసి వేసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే ఫ్రెష్ క్రీమ్ కూడా వేసుకోవచ్చండి. ఇలా వేసుకున్నాక మొత్తం కలిపి పెట్టుకోవాలి. ఈ చికెన్కి కసూరి మేతి, ఫ్రెష్ క్రీము చాలా ఇంపార్టెంట్ అండి. దీనిలోనే జీడిపప్పు కూడా వేసుకోవాలి. మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు జీడిపప్పు. ఇలా వేసుకొని కలుపుకోవాలండి. చికెన్లోనే అస్సలు వాటర్ వేయొద్దండి. చికెన్ నుండి వచ్చిన వాటర్ తోటి చికెన్ ఉడికిపోతుంది. దీని మీద ఒక పది నిమిషాల పాటు ఉడికించుకుందాం. చూసారు కదా, పది నిమిషాల తర్వాత చికెన్ బాగా దగ్గర పడిపోయింది. దీనిలోనే ఇప్పుడు కొత్తిమీర చల్లుకోవాలి.
జల్లుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. కలుపుకొని దీన్ని తీసి పక్కన పెట్టుకుందాం. చికెన్ హాండీ రెడీ అయిపోయిందండి. దీన్ని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి, ఆల్ బటన్ కూడా క్లిక్ చేయండి.